ఫస్ట్ అట్లకెళ్ళి ఇటు రాని, బ్యానర్ ఇట్లా తీసుకుంటే ఇటు రా. వద్దు.
ఉద్యోగ ఉపాధ్యాయ ఆల్ ఎంప్లాయీస్ సంబంధించినటువంటి నాంపల్లి మండలంలో ఉన్నటువంటి భవనాన్ని అక్రమదారులు కబ్జా చేసి ఈరోజు 365 గజాలను కబ్జా చేసినటువంటి సంఘటన మనం చూస్తా ఉన్నాం. గతంలో దీన్ని ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు కూడా సందర్శించి ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేసినటువంటి సందర్భం ఉన్నది. ఇదే క్రమంలో మొన్న చిట్టంపాడు పాఠశాలలో అక్రమంగా ఎవరైతే ఆక్రమించారో వాళ్ళని ఆర్డీఓ గారు స్వయంగా అక్కడ రికార్డు పరిశీలించి అక్కడ పాస్బుక్ ను కూడా రద్దు చేసి ఈరోజు పాఠశాలకు ఆ స్థలాన్ని కేటాయించడం జరిగింది. ఇక్కడ కూడా అక్రమదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్రమంగా ఏ విధంగానైతే ఈ భూమిని కబ్జా చేసి వాళ్ళ దగ్గర దొంగతనంగా పట్టాలు సృష్టించి తీసుకున్నారో వాళ్ళు అవసరమైతే ఇప్పుడు రావాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ఏదో మేము లేనప్పుడు వచ్చి బ్యానర్ తీసేయడం కాదు. ఇది ఉద్యోగ ఉపాధ్యాయుల భవనం. ఇది ఒక ఎంప్లాయీస్ కు ఒక గ్రామానికి సంబంధించింది కాదు. ఈ మండలంలో ఉన్నటువంటి అందరూ అన్ని శాఖల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకు, అదేవిధంగా కార్మికులకు, కర్షకులు అందరికి సంబంధించినటువంటి భవనం ఇది. రాబోయే రోజుల్లో ఇక్కడ బిల్డింగ్ కడితే అనేక మంది నిరుద్యోగులు కూడా చదువుకొని గ్రంథాలయం లాగా దాన్ని ఏర్పాటు చేసుకునేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. దాన్ని ఈ రోజు కబ్జాదారులు అందరూ కూడా వాళ్ళు అక్రమంగా వాళ్ళు అమ్మిన తర్వాత కూడా మళ్ళా ఇక్కడ మన బేస్మెంట్ శిథిల వ్యవస్థలో చేసి దాన్ని కూలగొట్టినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. దీని మీద ఆల్రెడీ మేము జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. వారు కూడా విచారణ చేసేటటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. గతంలో మా జిల్లా మరి రాష్ట్ర కార్యదర్శి, తర్వాత ఎమ్మెల్సీ, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు కూడా సందర్శించారు. దానికి సంబంధించినటువంటి మరి విధాన విచారణను చేపట్టాలని చెప్పి ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారిని కూడా వారు కోరడం జరిగింది. ఎవరైతే అక్రమదారులు ఉన్నారో నేరుగా వచ్చి మాకు కలిస్తే సరిపోతుంది. కానీ మేము లేనప్పుడు బ్యానర్ తొలగించడం అనేది సరైన విధానం కాదు. వారందరూ కూడా మేము ఒకటే చేస్తా ఉన్నాం. మీరు నిజంగా ఒకవేళ డబ్బులు పెట్టి కొన్నట్లయితే మీ దగ్గర ఉన్నటువంటి రికార్డును కూడా తీసుకొని రావాలి. మీరు మేము కలిసి ఆర్డీఓ ఆఫీస్కి కానీ లేకపోతే రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోతే ఎవరి దగ్గర పట్టాలు ఉన్నాయనేటటువంటి విషయాన్ని కూడా మేము ఈరోజు ఛాలెంజ్ గా చెప్తా ఉన్నాం. మీరు రావాలని కోరుతా ఉన్నాం. అక్రమంగా చేస్తే దీన్ని చర్యలు తీసుకుంటారు. ఇది ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించింది కాబట్టి మీరు ఏ విధంగా రేపు బిల్డింగ్ కట్టిన తర్వాత కూడా అది మా వశం అవుతుందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఇప్పటికైనా మీరు అందరూ గ్రామస్తులు అందరూ కూడా సపోర్ట్ గా ఉన్నారు. గ్రామస్తులు కానీ మీడియా మిత్రులు కానీ అందరూ కూడా దీన్ని వెలుగులోకి తీసుకొచ్చి ఈ స్థలాన్ని కబ్జా చేసిన వారిపైన చర్య తీసుకునే విధంగా చేయాలని చెప్పి గ్రామస్తులు ఉన్న అందరితో కూడా మేము కలిసి పోరాటం చేస్తామని, రాబోయే రోజుల్లో ఇంకా ఉధృతం చేసి ఉద్యోగులను ఈ మండలంలో ఉన్నటువంటి అన్ని శాఖల్లో పనిచేసే ఎంఆర్ఓ, ఎండిఓ, విద్యుత్తు, రకరకాల శాఖల్లో పనిచేసేటటువంటి వారందరినీ కూడా కలుపుకొని ఒక కరపత్రం తీసి ఇక్కడ ఒక పెద్ద ఎత్తున భారీ ఎత్తున మీటింగ్ కూడా చేసి ధర్నా నిర్వహించి అవసరమైతే సీఎం దగ్గర కూడా వెళ్ళేటటువంటి అవకాశాలు పరిశీలన చేస్తా ఉన్నాం. అవసరమైతే అక్కడికి కూడా వెళ్లి మా భవనాన్ని మాకు దక్కే విధంగా మేము న్యాయ పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత! ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత! ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత!